Hello friends, welcome to Suji's VR Vlogs. So అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఉగాది స్పెషల్ మేమైతే shopping చేసేసాం, dmart shopping అనమాట. సో ఒకసారి చూసేయండి మేమేం కొన్నామో ఒకసారి. సో ఇవన్నీ ఏంటో ఒకసారి మా మమ్మీ చెప్పేస్తుంది.
హాయ్ అండి, ఇదిగోండి మా పిల్లలు తిండండి. ఇదంతా ఎంత వేసుకొచ్చేసారో చూడండి. ఇదిగో బ్రెడ్ 100 రూపీస్ అండి. ఇది ఎంత పెద్దగా ఉందండి. మగవాళ్ళు షాక్ అవటమే మేము తీసుకుంటే. ఇదిగోండి, నేనైతే ఇది గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అని తీసుకున్నానండి. ఇది మరి ఏం బిస్కెటో మీరే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. మరి అదని తీసుకున్నాం. ఇది వచ్చి 60 రూపీస్ ఎంత పడింది. ఇది వచ్చి రస్కులండి. ఇది నెల నెల తెచ్చుకుంటామండి మేము. ఏమో ఏదో చిప్స్ ఏదో తెచ్చారండి పిల్లలు. ఇవి మాత్రం మా చిన్న బాబు తింటాడండి పాలల్లో వేసుకొని. ఇంకా మా పెద్దోడు ఎప్పుడన్నా తింటూ ఉంటాడు. ఇవి వచ్చి చాక్లెట్లు నెల నెల కంపల్సరీగా ఉండాలండి ఇంట్లో మా పిల్లలకి. ఇగో ఇవి కూడా అండి 4 వేసుకొస్తారు, 2 వేసుకొచ్చారు. ఇది వచ్చి కిసాన్ అండి.
నెక్స్ట్ ఇందులో చిన్న చిన్న కేక్స్ అనమాట. కేక్స్, చాక్లెట్స్, బాదం పాలు, తాజ్మహల్ టీ పొడి, శనగలు, ఇవి మా మమ్మీ కోసమే.
ఇదైతే అప్పడాలండి, మేము పోయిన నెలలో తెచ్చుకున్న ఇవి ఉన్నాయి, అందుకే ఇది ఒక్కటే తెచ్చుకున్నాను నేను. అటుకులండి, అటుకులు మొన్న నేను 4 రోజుల క్రితం కూడా మా ఆయన గారు 1 కేజీ తెచ్చారండి, అయిపోయింది. ఈ అటుకులు మాత్రం నాకేనండి, మా పెద్దోడు నాకు, మా ఆయన గారు కూడా తింటారండి అప్పుడప్పుడు. ఇక నూనె ప్యాకెట్లు 2 తెచ్చుకున్నాం, మొన్న తెచ్చాడు 2 కేజీలు. ఇదిగండి గోధుమ పిండి ప్యాకెట్ 4 కేజీలా,
ఎంత డాడీ ఇది?
4 కేజీలు అండి ఇది.
2 kgs.
ఇది వచ్చి సేమియాలండి ఇవి. ఇవి మా చిన్న బాబు తెస్తాడండి, కంపల్సరీగా ఉండాలి అడిగి. ఆ 2 మాత్రం. నూడిల్స్, అది ఇన్స్టెంట్ నూడిల్స్. ఇదేంటి చెప్పు,
టిప్పింగ్
రైస్ ప్యాకెట్, రైస్ పిండి అండి ఇది. ఇది వచ్చి సాల్ట్ ఉందండి, మా చిన్నబాబు వేసాడు. ఇది వచ్చి గోధుమ పిండి ప్యాకెట్ అండి, గోధుమ రవ్వ అండి ఇది. ఇవన్నీ గుళ్ళు. ఇది వచ్చి జీలకర్ర అండి,
జీలకర్ర, పంచదార,
పంచదార అండి ఇది.
పచ్చనవ్వు, కందిపప్పు.
ఇది కందిపప్పు అండి, ఇవి ఎండుమిరకాయలండి, చింతపండు. ఇది వచ్చి వేరుశనగకాయ పప్పులు అండి, చాలా రేటు పడింది.
బొంబాయి రవ్వ అండి. ఇది పచ్చాన పప్పు అండి. ఇది ఇంకా
ఇంకా అన్ని రోజు అవసరమైనవి తీసుకున్నాం మేము.
ఏంటి
లేనిది మిరియాలు. మిరియాలు ఎందుకు తీసుకున్నామంటే శ్రీ పండగ వస్తుంది కాబట్టి దానికోసం తీసుకున్నాం.
ఉప్పు అండి. ఈ సగ్బియ్యం. ఇది వచ్చి కుంకుమ అండి.
కుంకుమ,
ఇది ఎప్పుడన్నా గోరింత చేసుకోవడానికి ఉంటుందిలేని తెచ్చానండి నేనే.
సూప్, మమ్మీ ఇదిగో సూప్,
ఇక సూప్ మా శ్రీవారికి. ఎప్పుడన్నా మా పెద్దోడే కాసేస్తాడండి, నేనైతే కాయను.
మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ అనమాట. మా డాడీకి చాలా ఇష్టం, సో అందుకే కావాలని తెచ్చుకుంటారు అలిగి మరి.
ఇక డబ్బాలు ఈ రెండు వచ్చి 100 రూపాయలు పడిందండి. తీసుకున్నాను ఈ రెండు. కేజీ పడుతుందో లేదో మీరే కామెంట్ చేయండి.
ఇది
నేనైతే పట్టిద్ది అనుకుంటున్నాను. ఇది వచ్చి కూరగాయలు కట్ చేసుకోవటానికండి, ఇది తీసుకున్నాను. ఇది వచ్చి 200 పడిందండి. అంతేనా? ఇదేమో ఫ్లోర్ క్లీనింగ్ అండి. ఇది విమ్ సబ్బు అండి. ఇది రిన్ను. ఇంక ఇవన్నీ బట్టల సబ్బులు అండి, వంట సబ్బులు ఇంకా తేవాలండి, తగ్గించేసాను వంట సబ్బు. ఇది వచ్చి డ్రైనేజీ క్లీనర్ అండి, డ్రైనేజీ క్లీన్ చేసుకోవడానికి. ఇవి వచ్చి పీసులు అండి. ఇది హ్యాండ్ వాష్. ఇగండి ట్యూబ్ లైట్స్. ఇవి బయట వచ్చి 250 ఎంత ఉందంటండి, అక్కడైతే 160 రూపాయలు పడిందండి ఒక్కొక్కటి. ఈ డ్రింక్లు అండి 4 తెచ్చాడు మా అబ్బాయి. ఇంకా ఇంట్లో ఉండే 2 అక్కడ పెట్టేశారు. ఇది వచ్చి ఐస్ క్రీమ్ ఎంత 120 రూపాయలు అంటండి. ఇది ఐస్ క్రీమ్ వచ్చి తీసుకున్నారు వీళ్ళు. ఇంకా కొన్ని తేలేదండి, అక్కడ లేవు, స్టాక్ తగ్గినట్టుంది. డ్రైనేజీ క్లీనింగ్ అంటే అండి, మన షింక్లో ఎప్పుడన్నా నీళ్లు పోనప్పుడు మనం ఇది వేడి నీళ్ళలో కలిపి పోసుకుంటే క్లీన్ అయిపోద్దండి.
సో ఇదేంటంటే మనకి షింక్లో ఏదన్నా అడ్డుపడింది అంటే ఎక్కడైనా, సో ఏం చేయాలంటే వేడివేడి నీళ్ళలో ఇది కలిపేసుకొని ఆ వేడివేడి నీళ్ళు పోసేస్తే ఏదైనా అడ్డుపడిందంటే కొంచెం కరిగిపోయి క్లీన్ అయిపోద్ది అనమాట. 2 టైమ్స్ యూజ్ చేశారంటే మొత్తం క్లీన్ అయిపోద్ది. సో అందుకోసం అయితే ఇది తీసుకున్నాం.
ఇవి వచ్చి బాదం పాలండి. మా పాప తీసుకుంటానంటే నేను వద్దన్నా, నీళ్ళిద్దరు ఎప్పుడో వేసేసారండి.
నెక్స్ట్ ఇంకా డ్రింక్స్ అనమాట. సో ఇది మా dmart shopping ఈ మంత్కి వచ్చేసి. అండ్ ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి, నెక్స్ట్ మామిడికాయ పులిహోర వీడియో కూడా పెట్టేసాం, అది కూడా చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి.
బాయ్.